అంటే ఒకడు చూస్తే పడు అం ఉన్నట్టు మాట్లాడితే బాగుంటుంది అంతే కదా పండగ వాళ్ళు ఒకసారు పర్మిషన్ వీళ్ళు ఇద్దరు కనీసం ఇద్దరు ఉండాలా ఇవ్వండి హోంగార్డ్ ఎక్కువ అని ప్రశ్న డిన్నర్ అని చెప్తారు అది నన్ను బట్ ఉండాలి కదా ఎనీ టైం నైన్ థర్టీ డిన్నర్ వేస్తే టెన్ ఓ క్లాక్ డిన్నర్ ఎట్లా వస్తుంది ఉండాలి కదా ఖచ్చితంగా సో గది ల్యాబ్స్ అట్ సేమ్ టైం ఊర్లో గొడవ అక్కడే డైరెక్ట్గా అక్కడ నుంచి అండడు వస్తే బాగుంటాయి అది రాలేదు బయట మాకు లక్కీగా మా సారు సదర్కి ఏదో వెరిఫికేషన్స్ అన్నట్టు వచ్చిన్నారు ఆ సార్ ఎందుకో బయటకు వస్తే వేరే మాబు ఇట్లా బండితో వచ్చి పుద్దుతా ఉన్నారు కొంచెం ఇష్యూ అయ్యేటట్టుందని సార్కి ఫోన్ చేశారు వెంటనే వచ్చారు బట్ అంత లోపల ఈ ఇష్యూ అయితే चंगे जाके जाके एक्चुअली प्रूफ सो वन मंथ ऑन ऑन परमिशन एवरी डे है माइट करना और 1% और 1%

అబౌట్ ఆఫర్స్ అందరవీ ఫ్రమ్ విలేజ్ టూ ఎఫ్ఐఆర్స్ విల్ టెక్స్ట్ ఇంజెంట్ యాక్షన్ అండ్ కేసెస్ అండ్ ఓపెన్ షీట్స్ లైక్ బట్ విద్యార్థి అండ్ అవుట్ సైడ్ మీడియా పొలిటిక్స్ పొలిటికల్ లీడర్స్ అటాక్ అంటుంది ఇట్స్ నాట్ లైక్టర్ ఇట్స్ అంట్రోన్లీ బాబు ఇబరేటెడ్ కండిషన్ విత్ టెండ్ కండిషన్ విలేజెస్ ఎనిబడి ఇస్ ఎర్ లైక్ లీడర్ కంట్రోమ్ ేషన్ చేసిన అతను మాత్రమే అయ్యాం మేడం లిటరల్ మిగతా వాళ్ళు పడినట్టు అంటే స్టేట్ లో నేను नाइटेड से वो कलर्टर सीसिक्टेड हाँ फाइव पर एट एट मेंबर सीसिक्टेड ओके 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 �